నమస్తే, welcome to our channel. నేను మీ రవీంద్రబాబు. ఈ వీడియోలో రెండు తెలుగు రాష్ట్రాలే కాదు, ప్రపంచం అంతా తల దించుకునే వ్యవహారం, వ్యాపారం టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ పేరుతో డాక్టర్ వృత్తిలో ఉన్న వ్యక్తులు ఏ విధంగా మోసం చేస్తున్నారు, చేశారు. ఇది ఒక డాక్టర్ మోసం అనటం కంటే కూడా మానవ సంబంధాలు ఏ విధంగా దారి తప్పుతున్నాయి అంటే, మాతృత్వం అనే ఒక వరంలాగా భావించే భారతీయ స్త్రీల ఆశల్ని, ఆశయాల్ని ఆసరాగా చేసుకొని ఏ విధమైన అది ఒక మాఫియా రాకెట్ లాగా వీ పిల్లల్ని కనటం అనే దాన్ని కూడా ఒక మోసంగా తీసుకొని కూరగాయలు అమ్మినట్టుగా పిల్లల్ని కొని అమ్మటం అనేది సభ్య సమాజం తల దించుకునే విషయం. ఏం జరిగింది సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీలో? ఏం జరిగింది? వాళ్ళ మోసాలేంటి? యా ఏ విధంగా చేశారు? ఏం చెయ్యాలి ఇటువంటి మోసాలని? ఏం జరుగుతుంది సమాజంలో? చదువుకున్న వాళ్ళు, డాక్టర్ వృత్తిలో ఉన్నవాళ్ళు ఈ విధంగా పాల్పడటం ఏ విధంగా చూడాలి? అతి బాధాకరమైన ఈ విషయాల్ని ఈ వీడియోల్లో ప్యూర్లీ సబ్జెక్ట్ బేస్డ్ కంటెంట్ మాత్రమే మనకున్న పరిజ్ఞానంలో మీకు తెలియజెప్పే ప్రయత్నం చేస్తాను. నేను డాక్టర్ కాకపోయినప్పటికీ Shrusti test tube baby centre అనేది చాలా సంవత్సరాల నుంచి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉంది. హైదరాబాద్, వైజాగ్, విజయవాడ ప్రాంతాల్లో ఎంతో కాలం నుంచి పేరుగా ఉన్నటువంటి సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్లో మొన్న జరిగిన సంఘటన వెలుగులోకి రావటం వల్ల ఈ ఈ టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ మీద గతంలోనే ఒక పది కేసులు ఇటువంటివి ఉన్నాయని వెలుగులోకి వచ్చింది. ఈ టెస్ట్ ట్యూబ్ బేబీ ముసుగులో డాక్టర్ నమ్రత ఎవరైతే ఈ సెంటర్ నిర్వహిస్తున్నారో వాళ్ళ కొడుకు కూడా అడ్వకేట్ అవ అవటం వల్ల ఈ కేసులకు సంబంధించినవన్నీ ఆయన చూడటం, ఎవరన్నా ఎదురుకి తిరిగితే రుబాబు చేయటం లాంటి సంఘటనలు జరిగినట్టుగా గతంలో పది కేసులు ఉన్నట్టుగా వెలుగులోకి వచ్చింది. Number one. Number two, Shrusti test tube baby సెంటర్కి లైసెన్స్ ఎప్పుడో లైసెన్స్ ఎక్స్పైర్ అయిపోయింది, దానికి లైసెన్స్ లేదు. ట్వంటీ ట్వంటీ వన్లోనే లైసెన్స్ సరెండర్ చేసి ఎక్స్పైర్ అయిపోయిన లైసెన్స్ని test tube baby centre close చేసినట్టుగా వాళ్ళు సమర్పించారు. అటువంటి రిజిస్ట్రేషన్ లైసెన్సు క్లోజ్ చేసిన తర్వాత ఇంకా అనధికారికంగా టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ నడుపుతూ ఇటువంటి అఘాయిత్యాలు, అక్రమాలకి పాల్పడటాన్ని ఏ విధంగా చూడాలో మీరు కూడా వీడియో చివరి వరకు చూడండి. మీ కామెంట్ని కామెంట్ రూపంలో తెలియజేయండి, తెలియజేయటం మర్చిపోవద్దు. టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్కి మన రాజస్థాన్ ప్రాంతానికి చెందిన పిల్లలు లేని దంపతులు అప్రోచ్ అవ్వటం జరిగింది.
వాళ్ళు అప్రోచ్ అవ్వటం వల్ల వాళ్ళకి ఐవీఎఫ్ అనేది చేయమని వీళ్ళు అడగటం జరిగింది. వీళ్ళని టెస్ట్ చేసిన తర్వాత ఐవీఎఫ్ అవకాశం లేదు, సరోగమి సిస్టమ్ ద్వారా పిల్లల్ని కనిపించే ఏర్పాటు మేము చేస్తామని చెప్పడం జరిగింది. తర్వాత సబ్సిక్వెంట్గా కొన్ని టెస్టులు చేయటం, వాళ్ళ దగ్గర నుంచి నలభై లక్షల రూపాయలు తీసుకోవటం, తీసుకున్న తర్వాత అనూహ్యంగా ఒక బేబీని వాళ్ళకి సరోగసి సిస్టంలో సక్సెస్ అయింది అని వాళ్ళ బేబీని హ్యాండ్ ఓవర్ చేయటం, ఆ బేబీని తీసుకెళ్లే ముందే వీళ్ళు వీళ్ళ అగ్రిమెంట్లో భాగంగా డిఎన్ఏ టెస్ట్ చేసి వీళ్ళిద్దరికీ పుట్టిన బిడ్డ అని కన్ఫర్మ్ చేసి డిఎన్ఏ టెస్ట్ చేయమని వీళ్ళు హాస్పిటల్ వాళ్ళని డిమాండ్ చేయటం, హాస్పిటల్ వాళ్ళు నిరాకరించటం, వీళ్ళు వెంటనే ఢిల్లీలో డిఎన్ఏ టెస్ట్ చేయించిన తర్వాత అనూహ్యంగా ఆ బిడ్డ డిఎన్ఏ మ్యాచ్ అవ్వట్లేదు తల్లిదండ్రులకి, వీళ్ళకి పుట్టిన లేదా పుట్టబడిన బిడ్డ కాదు అని టెస్ట్లో తేలటం వల్ల షాక్ గురైన ఆ దంపతులు వెంటనే వచ్చి హుటాహుటిన హాస్పిటల్ వాళ్ళకి ఫిర్యాదు చేసి వాళ్ళతో వాళ్ళ అక్రమాలని ప్రశ్నించిన సందర్భంలో వీళ్ళు పోలీస్ కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. పోలీసు వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేసిన సందర్భంలో డాక్టర్ నమ్రత ఎవరైతే Shrusti testtube baby నిర్వహిస్తున్నారో వాళ్ళు కూడా పొరపాటు జరిగిందని చెప్పటం, సబ్సిక్వెంట్గా ప్రెస్ మీట్ పెట్టి పోలీసు వాళ్ళు అన్ని వివరాలు వెలుగులోకి తీసుకురావటం, లైసెన్స్ లేని ఈ బేబీని నడపటం ఒకటి. రెండోది, వీళ్ళు సరోగసి సక్సెస్ అయింది, ఐవీఎఫ్ సక్సెస్ అయింది, టెస్ట్ ట్యూబ్ బేబీ సక్సెస్ అయింది అన్న మాటలు చెప్తూ వీళ్ళు చేసిన దందా సభ్య సమాజం తల దించుకునే దందా. ఏం దందా అంటే గర్భవతుల్ని, గ్రామీణ పేద ప్రాంతానికి చెందిన గర్భవతుల్ని వీళ్ళు ఒక ముఠాగా ఏర్పడి ఏజెంట్లను పెట్టుకొని మాయ చేసి మభ్యపెట్టి సొమ్ము ఆశ చూపి వాళ్ళని తీసుకొచ్చి ఆ గర్భవతుల్ని గర్భం నుంచి మళ్ళీ ఆ సిజేరియన్ ఆపరేషన్ చేసి బాబునో బేబీనో బయటికి తీసి ఈ టెస్ట్ ట్యూబ్ బేబీ సక్సెస్ అయిందని చెప్పి వీళ్ళు ఎవరైతే బా అప్రోచ్ అవుతారో దంపతులు వాళ్ళకి ఇచ్చేయటం. అంటే అంగట్లో కూరగాయలు అమ్మినట్టు టెస్ట్ ట్యూబ్ బేబీస్ పేరుతో పిల్లల్ని అమ్ముతారా? ఇది మోసమా, దగానా, కుట్రనా, అంతకు మించా? ఏ విధంగా చూడాలా, ఏం జరుగుతుంది ఇక్కడ అనే అంశాలని ఇంకొక సబ్జెక్ట్ వైజ్గా మనం ముందుకెళ్దాం. ఇప్పుడు కొంత మనం ఐవీఎఫ్ అని సరోగసి అని కొన్ని మాటలు మాట్లాడుకున్నాం. చాలామందికి తెలిసి ఉంటుంది, కొంతమందికి తెలియకపోవచ్చు. ఏంటి ఐవీఎఫ్ అని? ఐవీఎఫ్ అంటే ఏంటంటే ఇన్ విట్రో ఫెర్టిలైజేషన్. ఇది ఒక ప్రాసెస్ ద్వారా ఈ స్త్రీకి సంబంధించిన గుడ్డుని పురుషుడికి సంబంధించిన వీర్యాన్ని ల్యాబ్లో మిక్స్ చేసి దానివల్ల గర్భాన్ని సృష్టిస్తారు కృత్రిమంగా. అక్కడి నుంచి బిడ్డ పుట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఇది ఐవీఎఫ్ అంటారు. ఈ ఐవీఎఫ్ అనేది ఎవరికి అవసరం, ఇది ఎవరికి చేస్తారు అంటే ఫలోపియ ఫలోసియస్ ట్యూబ్ సమస్యలు స్త్రీలలో గర్భాశయంలో ఓవరీస్లో ట్యూబులు బ్లాక్ అయినప్పుడు చేస్తారు. పురుష సంతానం లేని వీర్యంలో స్పెర్మ్ స్పెర్మ్ సంఖ్య తక్కువగా ఉన్నప్పుడు, పురుషుడు స్పెర్మ్లో కదలిక లేనప్పుడు ఇది చేస్తారు. పీసీఓఎస్ లేదా ఎండోమెట్రియోసిస్ స్త్రీలలో గుడ్డు ఉత్పత్తి సమస్యలు ఉన్నప్పుడు దీన్ని చేస్తారు. అసలు ఐవీఎఫ్ ఎట్లా చేస్తారు? హార్మోన్లు ఇంజెక్షన్ ఇస్తారు, గుడ్డు సేకరిస్తారు, స్పెర్మ్ స్పెర్మ్ కలుపుతారు, ఎంబ్రియో ట్రాన్స్ఫార్మ్ చేస్తారు, గర్భ పరీక్షలు చేస్తారు. ఇది ఒక సైంటిఫిక్ ప్రక్రియ.
కానీ దీనికి నైతికత, నిపుణుల నైపుణ్యత అనేది కూడా ముఖ్యం. మరి ఇప్పుడే మనం మాట్లాడుకున్నాం సరోగసి అని. సరోగసి ఏంటంటే ఒక మహిళ మరొక జంట కోసం గర్భం ధరించి బిడ్డను పుట్టించి ఇస్తారనమాట. అంటే అద్దె గర్భంగా కూడా దీన్ని పేర్కొనవచ్చు. గెస్టేషన్ సరోగసి, జంట యొక్క గుడ్డు స్పెర్మ్తో ఐవీఎఫ్ ద్వారా ఎంబ్రియో తయారు చేసి సరోగేట్ మదర్ గర్భాశయంలో పెడతారు. సరోగేట్ బిడ్డతో జన్యు సంబంధం ఉండదు. ఇంకొకటి ఏంటంటే ట్రెడిషనల్ సరోగసి, అంటే మదర్ గుడ్డునే భర్త జంట భర్త స్పెర్మ్తో కలిపి గర్భం సృష్టిస్తాడు. ఇక్కడ బిడ్డకి జన్యుపరమైన అమ్మ అవుతుంది. కానీ ఈ పద్ధతి అరుదు, చట్టపరమైన సమస్యలు ఉన్నాయి. ఇది ఎవరికి అవసరం అంటే స్త్రీ గర్భాశయ సమస్యలు ఉన్నప్పుడు, గర్భం ధరించటం ఆరోగ్యానికి ప్రమాదకరమైనప్పుడు ఇటువంటి వాటిని పేర్కొంటారు. అయితే భారతదేశంలో సరోగసి చట్టం ఒకటి ఉంది. టూ థౌజండ్ ఎయిటీన్లో సరోగసి రెగ్యులరైజేషన్ యాక్ట్ చట్టం అనేది ఉంది. దానివల్ల ఈ సరోగసి అనేది వేరే వాళ్ళు గర్భం ఎవరైతే దాలుస్తారో వాళ్ళు ఖచ్చితంగా ఈ దంపతులకు సంబంధించిన రిలేషన్ అయ్యి ఉండి ఉండాల్సిందే. అంటే ఇది కమర్షియల్గా దీన్ని చేయటానికి వీల్లేదు అని చట్టం చెప్తా ఉంది. కమర్షియల్గా చేయటానికి వీల్లేదంటే వీళ్ళకి సంబంధించిన బంధువులు అయితేనే గర్భం దాల్చాల్సిన అవసరం ఉంది. అయితే ఈ విధంగా ఉన్నప్పుడు ఐవీఎఫ్ ఫెయిల్ అయినప్పుడు సరోగసీకి వెళ్తారు. ఇండియాలో ఐవీఎఫ్ సక్సెస్ రేట్ ఎంత ఉందనేది మనం ఒకసారి చూసినట్టయితే థర్టీ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ఉంది. ఈ సక్సెస్ రేట్ అనేది ఈ ఏజ్ని బట్టి కూడా డిపెండ్ అవుతూ ఉంటుంది. సపోజ్ థర్టీ ఫైవ్ ఇయర్స్ లోపు మహిళలకైతే fifty to sixty five percent success rate ఉంటుంది. అదే థర్టీ ఫైవ్ ఫార్టీ మహిళలకైతే thirty eight to sixty percent success rate ఉంటుంది. ఇందులో ఇండియాలో సక్సెస్ రేట్ ఈ విధంగా ఉన్నప్పుడు ఇది విదేశాల్లో సక్సెస్ రేట్ ఎట్లా ఉంటుందంటే మహిళల్లో థర్టీ ఫైవ్ లోపు మహిళల్లో ఫార్టీ పర్సెంట్ సక్సెస్ రేట్ ఉంటుంది. అదే యుఎస్ అమెరికాలో అయితే థర్టీ ఫైవ్ మహిళ థర్టీ ఫైవ్ ఏళ్ల లోపు forty to fifty percent success rate ఉంటుంది. ఈ తేడా ఇట్లా ఉండటం వల్ల, ఇండియాలో రేటు తక్కువ ఉండటం వల్ల, అంటే ఎక్స్పెన్సెస్ తక్కువ ఉండటం వల్ల ఇండియాకి ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు. సక్సెస్ రేటు పెంచాలి అంటే ఏం చేయాలంటే యువ వయసు, మంచి గుడ్డు నాణ్యత, అధునాతన టెక్నాలజీ, టెక్నీషియన్స్ ఉండాలా, ఆరోగ్యకరమైన జీవన శైలి ఉండాలా. దాంతోపాటుగా ఎగ్ స్పెర్మ్ ఉపయోగం సక్సెస్ రేటును పెంచుతుంది. ఈ టెస్ట్ ట్యూబ్ బేబీస్ ఏం చేయాలంటే సరైన పరీక్షలు చేసి ట్రాన్స్పరెంట్గా, నైతికంగా, చట్ట నిబంధనలు పాటించి రికార్డులన్నీ సృష్టించి చేయాలి. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే తప్పుడు వీర్యం వీళ్ళు అంటే అంటే వీర్యాన్ని కూడా స్పెర్మ్ను కూడా బయట నుంచి కమర్షియల్ మార్కెట్లో నుంచి స్పెర్మ్ డోనార్స్ దగ్గర నుంచి ఈ వీర్యాన్ని కొంటున్నారు. ఒక్కొక్క దగ్గర నుంచి వీర్యాన్ని ఐదు వేల నుంచి పదివేలు దాకా స్పెర్మ్ క్లి క్లినిక్స్ పెట్టి దాన్ని కొంటున్నట్టుగా కూడా వెలుగులోకి వచ్చింది. ఆడవాళ్ళ దగ్గర నుంచి ఈ గుడ్డు కూడా కొంటున్నట్టుగా వెలుగులోకి వచ్చింది. ఆఖరికి ఇటువంటి ఈ ఇటువంటి కూడా కొనటం అనేది చాలా బాధాకరంగా, డబ్బు ఇచ్చి వీర్య సేకరణ చేయటం ఏ విధంగా చూడాలి అసలు? ఇది ఒక మాఫియా రాకెట్ లాగా తయారైంది. మోసపూరితమైన చర్యలు చేస్తున్నారు. దీనివల్ల ఏమవుతుందంటే డిఎన్ఏ మిస్ మ్యాచ్ అవుతుంది. మోసపూరితంగా ఫైనాన్షియల్గా నష్టపోతున్నారు, నైతికంగా నష్టపోతున్నారు. ఇటువంటి అంశాలన్నీ కూడా లీగల్ సెక్షన్స్ మనం ఆలోచించినట్టయితే I P C section four twenty, section four zero six, section four sixty eight, అదే కాకుండా A R T regulation act twenty twenty one ప్రకారం కూడా అనుమతి లేకుండా వేరే వాళ్ళకి ఇది కమర్షియల్గా చేయకూడదు. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే, ఎవరైనా టెస్ట్ ట్యూబ్ బేబీ కావాలనుకున్న వాళ్ళు, టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్కి వెళ్ళేవాళ్ళు, ఐవీఎఫ్ సరోగసి ద్వారా పిల్లల్ని కలాలి అనుకునేవాళ్ళు ముందు విషయం తెలుసుకోండి. సబ్జెక్టు పూర్తిగా అవగాహన పెంచుకున్న తర్వాత మాత్రమే అప్రోచ్ అయితే ఇటువంటి మోసాలను కొంత బయటపడే అవకాశం ఉంది. ఎందుకంటే కఠినమైన నియ నియమాలు, చట్టాలు కూడా ఉన్నాయి. వాటిని ఎన్ఫోర్స్మెంట్ అథారిటీస్ రెగ్యులర్గా తనిఖీలు జరగటం లేదన్న విషయం మనకు వెలుగులోకి వచ్చింది. ట్రాన్స్పరెన్సీగా కూడా ఉండాలా. ఈ హాస్పిటల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి లైసెన్సులు ఇవన్నీ ఉండాలా, ఈ కౌన్సిల్ చేసే వ్యవహారం ఉండాలా. ఇవన్నీ లేకుండా పూర్తి స్థాయిలో ఈ దంపతులకి ఎక్స్ప్లెయిన్ చేయకుండా ఏది పడితే అది చేసి డిఎన్ఏలో మ్యాచ్ కాకుండా ఇలా చేయటం అనేది అది చిల్డ్రన్ ట్రాఫికింగ్ కిందకు వస్తుంది. అంటే పిల్లల్ని అమ్మకాలు చేసి కొనుగోలు చేసి ఇది ఒక మాఫియా కింద వస్తుంది. సో ఈ టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్లకు వెళ్ళే దంపతులకి నా విజ్ఞప్తి, పూర్తి స్థాయిలో స్టడీ చేసి తెలుసుకొని విషయ పరిజ్ఞానంతో వెళ్ళండి. ఆ test tube baby centre licences అన్నీ చూడండి, క్వాలిఫికేషన్స్ అన్నీ చూడండి, లీగల్గా చట్టాలను తెలుసుకొని తద్వారా మోసపోకుండా ఉండాలనేది ఒక సూచన. ఈ డాక్టర్ వృత్తిలో ఉండి ఇటువంటి నేరాలకి లేదా మోసాలకి పాల్పడటం ఏ విధంగానూ నైతికత అవుతుందో వాళ్ళు క్వశ్చన్ చేసుకోవాలా. సమాజానికి ఇటువంటి చీడపురుగులు ఇంకా ఉన్నారు. చట్టాలను కఠినతరం చేసి గవర్నమెంట్ వాళ్ళు ఎన్ఫోర్సింగ్ అథారిటీని పెంచి ఇటువంటి జరగకుండా చూడవలసిన బాధ్యత ఉంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.